అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పడి లేచే కెరటం పన్నెండో భాగం, రచన సలీం గారు. ముఖ్యంగా మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే, ఛానల్లోని కథలు అవి మీకు కనుక నచ్చినట్టయితే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శ్రీనివాస్ మరి పడి లేచే కెరటం పన్నెండో భాగంలోకి మిమ్మల్ని తీసుకెళ్తున్నాడు. వస్తారా మరి? దాన్ని కవర్లో పెట్టి అడ్రస్ రాస్తున్న సమయంలో అనుకోకుండా రామకృష్ణ ఇంట్లోకొచ్చాడు. ఎవరికా ఉత్తరం అంటూ గద్దించాడు. ఆమెకు భయంతో నోరు పెగల్లేదు. నీ రహస్య ప్రేమికుడికా అన్నాడు హుంకరిస్తూ. అయ్యో, నాకు అలాంటి వాళ్ళెవరూ లేరండి, నా తమ్ముడికి అంది. ఏది ఇటివు, చదివితే కదా తెలుస్తుంది నువ్వు తమ్ముడికి రాశావో లేక నీ ప్రియుడికి రాశావో అన్నాడు. ఆమె వణికే చేతులతో అతని చేతికి ఉత్తరం అందించింది. కోపంతో బుసలు కొడుతూనే ఉత్తరం మొత్తం చదివాడు. నీకు ఇద్దరూ అన్నలే కదా, ఈ సాగర్ అనే తమ్ముడెవరు? ఆవేశం ఆవేశంతో ఊగిపోతూ అడిగాడు. చాలా పేద కుర్రవాడండి, వాడి చదువుకు సాయం చేసేదాన్ని, నన్ను అక్క అని పిలిచేవాడు. అతని ముందు దోషిగా నిలబడి సంజాయిషి ఇవ్వాల్సి వచ్చినందుకు కన్నీళ్ల పర్యంతమవుతూ అంది. తమ్ముడా ఇంకేమైనానా? వయసులో చిన్న వాళ్లతో శృంగారం బాగుంటుందని కదా మీ ఆడవాళ్ళు ఇలాంటి వేషాలు వేసేది. తమ్ముడనేది ఒక ముసుగు, లోపల జరిగేదంతా రంకు, ఎవరికి తెలియవు నీ నంగనాచి వేషాలు. వీడి కోసమైనా డబ్బులు కావాలని నన్ను వేధించావు. ఈరోజు నీ గుట్టు పడ బయట పడకపోయి ఉంటే నా ఇంటిని దోచిపెట్టి ఉండేదానివిగా. ఆమె శరాఘాతం తగిలిన పక్షిలా అక్కడే కూలబడిపోయింది. అయ్యో తప్పండి, వాడు నా తమ్ముడండి, అలాంటి మాటలు నోటితో ఉచ్చరించడం కూడా పాపం అంది. నోర్మొయ్, తప్పు చేసింది నువ్వు, పాపం నీది. ఇప్పటి వరకు వేసిన వెధవేషాలు చాలు, నోరు మూసుకొని ఇంట్లో పడుండు. ఇంకొక్కసారి నువ్వు వాడితో మాట్లాడినట్టుగాని ఉత్తరం రాసినట్టుగాని నా కళ్ళ పడిందో నీ చర్మం ఒలిచేస్తాను. నీతో పాటు వాణ్ణి కూడా గొయ్యి తవ్వి పాతి పెడతాను, జాగ్రత్త అన్నాడు. ఆ రోజు రాత్రి తాగొచ్చాడు. అప్పటి వరకు కేవలం పార్టీల్లో తాగుతాడని మాత్రమే తెలుసు ఆమెకి. మొదట ఆ రోజు జరిగిన దానికి మనస్తాపంతో తాగాడు అనుకుంది. కానీ అది అతనికి అలవాటని, పెళ్ళైన కొత్త కాబట్టి కొన్ని రోజులు బలవంతంగా నిగ్రహించుకున్నాడని మెల్లగా అర్థమైంది. ఆమె కష్టాలు అతని తాగుడుతో ఆగలేదు. తాగొచ్చిన ప్రతిసారి ఏదో ఒక సాకుతో ఆమె మీద చేయి చేసుకోవటం కూడా మొదలెట్టాడు. నోరు తెరిచి మాట్లాడినా తప్పే, మాట్లాడకుండా గమ్మునున్నా తప్పే, కూర్చున్నా తప్పే, నిల్చున్నా తప్పే. ఆమెకు ప్రత్యక్షంగా నరకం చూపించసాగాడు. ఆమె కట్టుకున్న కలల సౌధాలన్నీ ఒక్కటిక్కడిగా ఆమె కళ్ల ముందే కూలిపోసాగాయి. నిశ్శబ్దంగా రోదించడం తప్ప ఏమీ చేయలేని నిస్సహాయతలో ఆమె కుంగిపోసాగింది. ఇక సత్యవతి నుంచి ఉత్తరం వస్తుందని సాగర్ ప్రతిరోజు ఎదురు చూస్తూనే ఉన్నాడు. పెళ్లికి ముందు వారానికి ఒక్క వా ఉత్తరమైనా రాసేది.
ఒక్కొక్కసారి రెండు ఉత్తరాలు రాసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆమె రాసే ఉత్తరాలు అతనిలో ఉత్సాహాన్ని నింపేవి, కొత్త ఊపిరిలూదేవి. ఎప్పుడైనా చీకట్లాంటి నిరాశకు లోనైతే ఆమె రాసే వాక్యాలు వెలుతురు జల్లులా కురిసి నిరాశను పారదోలేవి. ఆమె ప్రేమను తలుచుకుంటే చాలు తనకన్నా అదృష్టవంతుడు ఈ భూమి మీద ఉండడు అన్న భరోసా కలిగేది. పెళ్ళై రెండు నెలలు దాటింది, ఒక్క ఉత్తరం కూడా లేదు. సాగర్కి పిచ్చి పట్టినట్టుగా ఉంది. అక్కకేమైంది? ఎందుకు ఉత్తరాలు రాయటం లేదు? ఆమె ఎంత ఒత్తిడిలో ఉన్నా ఉత్తరం రాయకుండా మాత్రం ఉండేది కాదు. మరి ఇప్పుడు మౌ ఎందుకు మౌనంగా ఉంది? తనకు సంబంధించిన ఏ విషయమైనా, వినోదమైన, విషాదమైన ఉత్తరాల ద్వారా తనతో పంచుకునేది. ఇప్పుడు పెళ్లి తర్వాత జీవితం ఎలా ఉందో రాయాలిగా. మహేష్ని చేసుకోకపోయినందుకు నిరాశలో ఉందా? మరి ఇంతకుముందు ఎన్ని నిరాశల్ని అక్షరాల్లో నింపి తనతో పంచుకోలేదు. ఇప్పుడు ఏమైంది? సాగర్ దుఃఖ సాగరంలో ఈదులు ఈదులు ఆడుతున్నాడు. అఫ్జల్ ఎన్ని ఊరడింపు మాటలు చెప్పినా తలకెక్కటం లేదు. మెయిన్ పరీక్షలు అయిపోయి సెలవులివ్వటంతో ఒంగోలు బయలుదేరాడు. ఎలాగైనా సరే విజయవాడ వెళ్ళి సత్యక్కను కలుసుకోవాలని కోరిక. మొదట త్రోవగుంట వెళ్ళి రెండు రోజులున్నాడు. శ్రీరామ్ని వంద రకాల ప్రశ్నలతో విసిగించాడు. పెళ్లికి నువ్వు వెళ్ళావు కదా, పెళ్లిలో సత్యక్క సంతోషంగానే ఉందా? పెళ్లికొడుకు ఎలా ఉన్నాడు? అక్క నీతో ఏం చెప్పింది? అలాంటి ప్రశ్నలు. శ్రీరామ్ చెప్పిన సమాధానాలను బట్టి సత్యక్క సంతోషంగానే పెళ్లి చేసుకున్నట్టు తెలుస్తోంది. మరి ఇన్ని రోజులు ఉత్తరం రాయకుండా ఉండడానికి కారణం ఏమిటో తెలుసుకునే వరకు అతని మనశ్శాంతి దొరకదనిపించింది. ఒంగోలు వెళ్ళి సత్యవతి వాళ్ళ అమ్మని అడిగి రామకృష్ణ ఇంటి అడ్రస్ కనుక్కున్నాడు. మరునాడు ప్యాసింజర్ రైలెక్కి విజయవాడ చేరుకున్నాడు. సమయం మధ్యాహ్నం రెండు గంటలకు అవస్తోంది. సత్యక్కను చూడాలనే ఆతృతలో ఆకలి కూడా గుర్తుకు రాలేదు. రిక్షా మాట్లాడుకుని భవానీపురం చేరుకున్నాడు. ఎండ తీవ్రంగా ఉంది. ఇల్లు తెలియదు కాబట్టి ఓ చోట దిగిపోయాడు. ఇంటి నెంబర్లు చూసుకుంటూ నడుస్తున్నాడు. ఎక్కువ శ్రమ పడకుండానే ఇల్లు దొరికింది. తన దగ్గరున్న అడ్రస్ కాగితం తీసి ఇంటి నెంబర్ సరి చూసుకున్నాడు. అదే ఇల్లు. వీధి తలుపు వేసింది. తలుపు తట్టబోయి టక్కున ఆగిపోయాడు. అక్క ఎందుకు ఉత్తరం రాయటలేదో తెలుసుకోకుండా ఇంట్లోకి వెళ్ళటం వల్ల ఒకవేళ ఆమె ఏదైనా సమస్యలో ఉంటే ఆమెకు మరిన్ని సమస్యలు తెచ్చిపెట్టిన వాడిని అవుతానేమో నన్న ఆలోచన రాగానే వెనక్కి తగ్గాడు. సాయి సత్యవతికి సాయంత్రం ఆరింటికి గడపలో కొద్దిసేపు నిలబడటం అలవాటు. ఆమె బయటకు వచ్చినప్పుడు ఆమెకు కనపడేలా నిలబడాలని, ఆమె రమ్మని పిలిస్తేనే లోపలికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఆ ఇంటికి ఎదురు లైన్లో కొద్ది దూరంలో ఒక పాక కనిపించింది. అందులో రెండు చెక్క బల్లలు వేసున్నాయి. ఒక అతను టీ కాస్తున్నాడు. సాగర్ మెల్లగా నడుచుకుంటూ వెళ్ళి ఒక బల్ల మీద కూర్చున్నాడు. టీ కాస్తున్న వ్యక్తిని సాగర్ పరికించి, ఏ ఊరు అబ్బాయి మీది? ఈ చుట్టుపక్కల ఎప్పుడు నిన్ను చూడలేదే అంటూ పలకరించాడు. మాది ఒంగోలు, బంధువుల ఇంటికని వచ్చాను. అరగంట నుంచి వెతుకుతున్నాను, ఇల్లు దొరకటం లేదు. కావాలనే అబద్ధం చెప్పాడు. అతను ఎవరిల్లని అడిగితే నోటికొచ్చిన పేరేదో చెప్పాడు. అయ్యో, ఈ ఎండలో ఎంతసేపు అని వెతుకుతావు? శోషొచ్చి పడిపోయినా పడిపోగలవు. కొద్దిసేపు నీడలో కూర్చో, చల్లపడ్డాక వెళ్తూ గాని అన్నాడు.
అతను టీ కాస్తున్న పొయ్యికి పక్కనే ప్లేట్లలో గారెలు, బజ్జీలు, పుణుకులు నోరు ఊరిస్తూ కనిపిస్తున్నాయి. వాటిని చూడగానే సాగర్కి ఆకలి గుర్తొచ్చింది. పుణుకులు కొనుక్కుని తిని మంచినీళ్ళు తాగాడు. సాయంత్రం అయ్యే వరకు అక్కడే కూర్చున్నాడు. ఆరు కావస్తూ ఉండడంతో టీ కొట్టు అతనికి thanks చెప్పి సత్యవతి వాళ్ళింటి ఎదురుగా కొద్ది దూరంలో నిలబడి తలుపులు ఎప్పుడు తెరుచుకుంటాయా అని ఎదురుచూస్తున్నాడు. ఎండ పూర్తిగా తగ్గింది. సూర్యుడు పడమటికి వాలిపోయాడు. అయినా వీధి తలుపులు తెరుచుకోలేదు. సాగర్కి మరో అనుమానం వచ్చింది. పెళ్లికి ముందున్న అలవాటు పెళ్లి తర్వాత కూడా కొనసాగించాలని ఎక్కడుంది అని. ఒకవేళ ఇంట్లోనే చేయాల్సిన పని కూడా ఉందేమో. బయటకు వచ్చి నిలబడే తీరిక ఎలా వస్తుంది? ఇక ఆరున్నర దాటింది. సాగర్కి కాళ్ళు పీకుతున్నాయి. ఎక్కువసేపు నిలబడి ఉండటం వల్ల కాళ్ళు వణుకుతున్నాయి. మరో పది నిమిషాలు చూసి వెళ్ళి తలుపు తట్టాలని నిర్ణయించుకున్నాడు. ఎంతసేపు వేచి చూసినా తలుపులు తెరుచుకోలేదు. ఇక వెళ్ళి తలుపు తట్టడమే మంచిదని కదలబోతున్నంతలో కమలం తలుపులు తెరుచుకున్నాయి. ఎదురుగా తన దేవత సత్యక్క ఎన్ని నెలలైందో తనను చూసి బాగా చిక్కిపోయింది. మొహంలో మునుపటి కళ లేదు. కళ్ళల్లో ఒకప్పటి జీవం లేదు. దేనికోసమో పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి అదే దొరక్క నిరాశలో కుంగిపోతున్న దానిలా కనిపిస్తోంది. సత్యవతి అలా తలుపులు తీయగానే సాగర్ కనిపించడంతో మొదట షాక్కు లోనైంది. అతను అక్కడ ఉండడం ఊహించని పరిణామం కావటంతో కొన్ని క్షణాలు అచేతనంగా నిలబడిపోయింది. తన కళ్లను తానే నమ్మలేనంత ఆశ్చర్యం. తనకు కొద్ది దూరంలో నిలబడి ఉంది సాగర్ అనే ఎరుక అని కలగ్గానే మొదట ఆమె ముఖం సంతోషంతో విప్పారింది. వెంటనే తన భర్త చేసిన హెచ్చరిక గుర్తొచ్చి విషాదంలో మునిగిపోయింది. ఇక లోపలికి రమ్మని పిలుస్తుందని ఎదురు చూస్తున్న సాగర్కి ఆమె మొహంలో మారుతున్న రంగులు స్పష్టమైన సంకేతాలను పంపిస్తున్నాయి. తనను చూడగానే చేతులు చాచి ఆహ్వానిస్తుందనుకుంటే రాతి బొమ్మలాగా నిలబడిన ఊహించిన నిలబడిన ఊహించని ఆమె ప్రవర్తనకు సాగర్ కూడా మ్రాన్ పడిపోయాడు. తన ఎదురుగా నిలబడి ఉంది తన సత్యక్కేనా? తనను చూసి కూడా నవ్వకుండా, పలకరించకుండా, లోపలికి రమ్మని పిలవకుండా శిలలా నిలబడి ఉంది తనకు తెలిసిన సత్యక్కేనా? తను ఆరాధించే దేవత, తను పూజించే దేవత రాయిలా ఎలా మారిపోయింది? అది రామకృష్ణ ఇంటికొచ్చే సమయమని సత్యవతికి గుర్తు రావటంతో ఆమె భయంతో చిగురుటాకులా వణికిపోసాగింది. నీతో పాటు వాణ్ణి కూడా పాతి పెడతానన్న అతని బెదిరింపు గుర్తొచ్చి కంపించిపోయింది. సాగర్ బెల్ వైపు బేలగా అసహాయురాలిగా చూసింది. నన్ను క్షమించరా కన్నా అనేలా కన్నీళ్లతో వేడుకుంది. ఆమె ఏడవటం చూసి సాగర్కు కూడా ఉరుక్కుంటూ నీళ్ళొచ్చేశాయి. దయచేసి వెళ్ళిపో అనేలా సైగ చేసి సత్యవతి తలుపులు మూసుకుంది. ఆమె కళ్ళల్లో కనిపించిన భయం, కన్నీళ్లు, ఆవేదన, నివేదన సాగర్కి చాలా విషయాలు విశదపరిచాయి. అతను తురి తిరిగి ఒంగోలు వెళ్ళడానికి ప్యాసింజర్ రైలెక్కే సమయానికి విషాదానికి ప్రతిరూపంలా ఉన్నాడు.
అసలు అతనికి ఒక విషయం అర్థమైంది. తను పదో తరగతి చదువుతున్న సమయంలో ఆకాశంలోంచి తెల్లటి రెక్కలు తొడుక్కున్న ఒక దేవత కిందకి దిగొచ్చింది. తను అడగకుండానే వరాలు ఇచ్చింది. తనకు తల్లిలా మారింది. ప్రేమను ఆప్యాయతను పంచింది. ఇప్పుడు ఆ దేవత రెక్కలను ఎవరో తెగ్గొట్టారు. ఎగరలేదు. దయనీయమైన స్థితిలో రక్తమోడుతూ పడుంది. తన కోసం కన్నీరు కార్చడం తప్ప ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. తన జీవితంలోకి వచ్చిన గొప్ప కరుణామయి ఆమె. తన వంతు పాత్రను పోషించి ప్రస్తుతం అవకాశం లేక దిగులుగా దిగులుగా తన జీవితంలోంచి వెళ్ళిపోయింది. ఈ జీవితపు నాటకంలో ఒక అద్భుతమైన అందమైన అంకానికి తెరపడింది అనిపించింది. ఇక సత్యవతి దూరమయ్యాక సాగర్ మనస్సు కల్లోల కడలిలా సంక్షోభితంగా ఉందన్న విషయం అఫ్జల్కి అర్థమైంది. పైకి మామూలుగానే కనిపిస్తున్నా అతనిలో ఎన్నెన్నో అగ్నిపర్వతాలు బద్దలవుతూ ఉంటాయని, బడబాగ్నులు రగులుతూ ఉంటాయని ఊహించాడు. ఓ స్నేహితుడిగా అతన్ని ఆ దుఃఖం నుంచి, నైరాస్యం నుంచి బయటికి తీసుకురావటానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు. ఆదివారం ఉదయం మెస్లో బ్రేక్ఫాస్ట్గా చిత్రాన్నం చేశారు. సాగర్కి ఆ చిత్రాన్నం అంటే చాలా ఇష్టం. అందులో పల్చగా చేసిన పప్పుల పచ్చడి కలుపుకొని కడుపు నిండా తిని రూమ్కి వెళ్ళి పడుకుంటే కంటి నిండా నిద్రొస్తుందంటూ ఉంటాడు. కానీ ఆ రోజు రెండు మెతుకులు కూడా ముట్టుకోలేదు. ఎంత బతిమాలినా ఆకలిగా లేదు అని అనేసి లేచి వెళ్ళిపోయాడు. సత్యవతి పెళ్లి కాకముందు నెలకొక ఇరవై రూపాయలైనా చేతి ఖర్చులకు మనీ ఆర్డర్ చేసేది. ఒంగోలు వెళ్ళి తిరిగొస్తున్నప్పుడు చేతిలో కనీసం పాతిక రూపాయలైనా పెట్టేది. ఇప్పుడు దాదాపు మూడు నెలల నుంచి డబ్బులు లేవు. చిన్న చిన్న అవసరాలకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఆదివారం కాబట్టి కొంతమంది విద్యార్థులు మెస్కు బయట ఉన్న పంపు దగ్గర బట్టలు ఉతుక్కుంటున్నారు. డబ్బులున్న కొంతమంది మాత్రమే చాకలతనికి ఉతకడానికి బట్టలేస్తారు. కావలసిన వాళ్ళు ఇస్త్రీ కూడా చేయించుకుంటారు. సాగర్కి బట్టలు ఉతుక్కోవటం కష్టమని చాకలి అతనికే వేయమని చెప్పేది సత్య. ఇప్పుడు డబ్బులకు కటకటగా ఉంది కాబట్టి బకెట్లో మాసిన బట్టలు వేసుకుని పంపు దగ్గరికి వెళ్ళపోతుంటే ఎక్కడికి అని అడిగాడు అఫ్జల్. బట్టలు ఉతుక్కోవడానికి అన్నాడు సాగర్. నేను వస్తున్నా ఉండు, నా బట్టలు కూడా ఉన్నాయి అని అఫ్జల్ కూడా తన బకెట్లో రెండు చొక్కాలు వేసుకుని పంపు దగ్గరికి వచ్చాడు. అక్కడ బట్టలు ఉతుక్కోవటానికి వీలుగా సిమెంటుతో చేసిన చప్టా ఉంది. దాని మీద బట్టలు ఉతుక్కోబోతున్న సాగర్తో, నువ్వు ఆ చివర గట్టు మీద కూర్చొని నేను ఉతికేస్తాను అన్నాడు అఫ్జల్. నా బట్టలు నువ్వెందుకు ఉతకాలి, నేను ఉతుక్కోగలను. నువ్వు ఉతుక్కోలేవని నేను అన్నానా? నువ్వు తలుచుకుంటే ఏమైనా చేయగలవన్న నమ్మకం నాకుందిలే. ఈ రోజుకు నన్ను ఉతకని, వచ్చే ఆదివారం నువ్వే ఉతుక్కుందు గాని అన్నాడు.
అలా అన్నాడే గాని ఆ తర్వాత వచ్చిన ఆదివారాలు కూడా అతని బట్టలన్నీ అఫ్జలే ఉతికి పెట్టాడు. ఇంతకుముందు డిబేట్ పోటీల్లో, వ్యాసరచన పోటీల్లో, కవితా రచన పోటీల్లో ఉత్సాహంగా పాల్గొనే సాగర్ ఇప్పుడు వాటిలో పాల్గొనటం మానేశాడు. అఫ్జల్ బలవంతం మీద కొన్నిట్లో పాల్గొన్నా ఒకప్పట్లా తన ప్రతిభను చూపించటం లేదు. రెండో సంవత్సరంలో రాసిన లాంగ్వేజెస్ రిజల్ట్స్ వచ్చాయి. సాగర్కి ఇంగ్లీష్లో యూనివర్సిటీ ఫస్ట్ వచ్చింది. తెలుగులో కూడా ఫస్ట్ వచ్చింది. లెక్చరర్లు చెప్పిన అభినందనల్ని సాగర్ చాలా నిరాసక్తంగా అందుకున్నాడు. ఫైనల్ ఇయర్ పరీక్షల్లో కూడా సాగర్ యూనివర్సిటీ ఫస్ట్ వస్తాడన్న నమ్మకం లెక్చరర్ అందరితో పాటు ప్రిన్సిపాల్ ఎంఎస్ శాస్త్రి గారికి కూడా ఏర్పడింది. పోయిన ఏడాది కూడా సిల్వర్ జూబ్లీ ఫస్ట్ బ్యాచ్ విద్యార్థులకే యూనివర్సిటీ ర్యాంకులన్నీ వచ్చాయి. గత రెండేళ్లగా జరిగిన ఇంటర్ కాలేజీ డిబేటీ పోటీల్లో డిబేట్ పోటీల్లో సాగర్ రెండు రోలింగ్ షీల్డ్లు గెలుచుకున్నాడు. ఈ సంవత్సరం ఫైనల్ ఇయర్లో ఉన్నాడు కాబట్టి చదువు మీద శ్రద్ధ పెట్టడం వల్ల ఇలాంటి పోటీలకు దూరంగా ఉంటున్నారని అందరూ అనుకున్నారు. నిజమేమిటో ఒక్క అఫ్జల్కి మాత్రమే తెలుసు కాబట్టి అతను నిరాశలో కుంగిపోతున్నప్పుడల్లా అతన్ని బయటికి లాగడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ రోజు దీపావళి సత్యవతికి చాలా ఇష్టమైన పండగ. ఉదయం నుంచి సత్యవతిని కలుసుకుని తలుచుకుని సెగ సాగర్ తెగ బాధపడిపోతున్నాడు. రాత్రికి హాస్టల్లో బాణాసంచా కాల్చడానికి విద్యార్థులందరూ ఉత్సాహపడిపోతుంటే సాగర్ నిర్లిప్తంగా ఉండడం చూసి, నీకు కూడా దీపావళి పండగంటే ఇష్టం కదా సాగర్? కాకర పువ్వొత్తులు, చిచ్చుబుడ్లు, భూచక్రాలు, వెలుగు రవ్వలు విరజిమ్ముతుంటే చూడటం ఎలా బాగుంటుందని, చాలా బాగుంటుందని నాతో ఎన్నోసార్లు చెప్పావు. ఎందుకు ఈరోజు అలా ఏదో కోల్పోయినట్టుగా కూర్చున్నావు అన్నాడు అఫ్జల్. నేనేం కోల్పోయానో నీకు తెలీదా? దీపావళి రోజు మతాబులు కాలుస్తుంటే సత్యక్క కళ్ళలో పూచే వెలుతురు పూలు చూడటం నాకిష్టం. చిచ్చుబుడ్డిలోంచి వచ్చే వెలు వెలుగు రవ్వలు పువ్వులు పూచిన చెట్టులా విచ్చుకోవటం చూసి సంభ్రమంగా కళ్ళు విప్పార్చి చిన్నపిల్లలా సంబరపడిపోయే అక్కను చూడటం నాకిష్టం. అక్కలేని దీపావళి కేవలం అమావాస్య చీకటి మాత్రమే. నీకో విషయం చెప్తాను సాగర్. కొందరు మన జీవితంలోకి వసంతల్లా వచ్చేస్తారు, మన జీవితాలని వికసింపజేస్తారు, మనకు అనంతమైన ప్రేమను పంచి కొన్ని కారణాల వల్ల దూరం అయిపోతారు. అప్పుడు మనం దిగులు పడకూడదు. ఆ కొన్ని రోజులైనా మనకు అద్వితీయమైన ప్రేమ దొరికినందుకు సంతోషపడాలి. అదే మహద్భాగ్యం అనుకోవాలి. అయినా సత్యక్క పెళ్ళి అనే పంజరంలో చిక్కుకుంది. ఆమెకు నీకు మధ్య ఎన్ని ఇనప తెరలున్నా ఆమె హృదయంలో నువ్వెప్పటికీ ఉంటావు. నువ్వు ఎన్నైనా చెప్పు, సత్యక్క జ్ఞాపకాలు నన్ను అశాంతికి గురి చేస్తున్నాయి. ఇలా ఒంటరిగా గదిలో కూర్చుంటే అలాంటి ఆలోచనలే వస్తాయి. బయటికి వెళ్దాం పద, అద్దె సైకిల్ తెస్తాను, టౌన్లోకి వెళ్ళొద్దాం.
నన్ను హంద్రీ ఒడ్డుకు తీసుకెళ్ళగలవా? హంద్రీ నది ఒడ్డుకా? ఎందుకు? పెళ్ళయ్యాక నన్ను చూడటానికి తన భర్తతో కలిసి కర్నూలు వస్తానని అక్కెప్పుడూ చెప్పేది. అప్పుడు ముగ్గురం కలిసి హంద్రీ ఒడ్డుకెళ్ళి కూర్చుని కబుర్లు చెప్పుకుందాం అనేది. ఈరోజు మనిద్దరం హంద్రీ ఒడ్డున కూర్చుందాం. అక్క లేకున్నా అక్క నా పక్కనే ఉందని ఊహించుకుంటూ ఆమె కోరిక తీరుస్తాను. అఫ్జల్కి ఏమనాలో అర్థం కాలేదు. నువ్వు కవిత్వం రాస్తావని అందరికీ తెలుసు, అది ప్రోత్సహించదగిన వ్యాపకమే. కానీ మరీ ఇంత భావుకత, హృదయంలో ఇంత మెత్తదనం మంచిది కాదేమో సాగర్. ఇలాగే ఉంటే బతుకు దుర్భరం అవుతుంది. ముందు ముందు జీవితంలో మరెన్నో చేదు అనుభవాలు ఎదుర్కోవాల్సి రావచ్చు. వాటిని ఎలా తట్టుకుంటావు? సాగర్ సమాధానం చెప్పకుండా తలంచుకుని కూర్చున్నాడు. అఫ్జల్ అద్దె సైకిల్ తీసుకురావడానికి వెళ్ళాడు. అప్పటికే సైకిల్ షాప్ అతనికి నాలుగు రూపాయలు బాకీ ఉన్నాడు. బాకీ తీరిస్తే గానీ సైకిల్ ఇవ్వనని చెప్పి యజమాని భీష్మించు కూర్చున్నాడు. అఫ్జల్కేమో సాగర్ అడిగిన చిన్న కోరికను ఎట్లాగైనా తీర్చాలన్న పట్టుదల. షాప్ అతన్ని బతిమాలి వారం లోపల బాకీ మొత్తం తీర్చేస్తానని ప్రమాణాలు చేశాడు. అతను ఎన్ని మాటలన్నా దులిపేసుకుని సైకిల్ ఇచ్చాడు. ఇక వారం తర్వాత అయినా ఆ బాకీ ఎలా తీర్చాలో అతనికి తెలియలేదు. ఇద్దరి మధ్య దగ్గర చిల్లి గవ్వలేదు. సాగర్ని ముందు కూర్చోబెట్టుకుని హంద్రీ నది వైపుకు బయలుదేరాడు. సాగర్ మౌనంగా కూర్చున్నాడు తప్ప ఒక్క మాట మాట్లాడలేదు. రోడ్డు నుంచి హంద్రీ నది గట్టు వరకు వెళ్లాలంటే దాదాపు అరపర్లాంగు దూరం లోపలికి నడవాలి. ఆ దారంతా రాళ్లతో, రప్పలతో, ముళ్ళ చెట్లతో నిండి ఉంది. అక్కడ దాకా సైకిల్ మీద వెళ్ళే అవకాశం లేదు. రోడ్డు పక్కనే ఓ చెట్టు కింద సైకిల్ ఆపి దానికి తాళం వేశాడు. సాగర్, నడవగలవా అన్నాడు ఎగుడు దిగుడుగా ఉన్న దారి వైపు చూపిస్తూ. నడుస్తాను అన్నాడు సాగర్. ఎందుకైనా మంచిదని అఫ్జల్ అతని చేయి పట్టుకుని మెల్లగా నడవసాగాడు. పదడుగులు కూడా వేసి ఉండరు. సాగర్ కాలు జారి పడబోయాడు. అతను పడకుండా గట్టిగా పట్టుకున్నాడు అఫ్జల్. ఆ తర్వాత సాగర్ వద్దంటున్నా వినకుండా అతన్ని తన భుజం మీదకి ఎత్తుకుని హంద్రీ ఒడ్డున దింపాడు. నన్నింత దూరం పసిపిల్లాన్ని మోసినట్టు మోసావు, అఫ్జల్కి ఈ విషయం ఎన్నటికీ మర్చిపోను అన్నాడు. నిజంగానే సాగర్ని భుజం మీద వేసుకుని నడుస్తుంటే అఫ్జల్కు చిన్నపిల్లాన్ని ఎత్తుకుని వెళ్తున్నట్టే అనిపించింది. సాగర్కి పద్దెనిమిదేళ్ళు వచ్చిన సన్నగా నాజుగ్గా ఆడపిల్లలా సుకుమారంగా ఉన్నాడు. ఎత్తు కూడా తక్కువే. సాగర్ కన్నా అఫ్జల్ చాలా ఎత్తు. దానికి తోడు రోజు ఉదయం పూట ఎక్సర్సైజులు చేయటం వల్ల బలంగా ఉంటాడు. ఇద్దరూ హంద్రీ నదిలో పారుతున్న నీళ్లను చూస్తూ కూర్చున్నారు. ఇప్పుడు అక్క ఏం చేస్తూ ఉంటుందో? దీపావళి కదా, బాణాసంచా కాలుస్తుందా? ఆమె భర్త కొంటాడో లేదో, అక్క చేతికి డబ్బులు ఇవ్వడు అనిపిస్తోంది. అలాగైతే అందులోంచి కొంతైనా దాచి నాకు పంపించేది, దిగులుగా అన్నాడు సాగర్. పెళ్ళయ్యాక ఆడవాళ్ళు చాలా విషయాల్లో రాజీ పడాల్సి వస్తుంది, కొన్ని విషయాల్లో సర్దుకుపోవాల్సి వస్తుంది.
కొన్ని ఇష్టాలను వదులుకోవాల్సి వస్తుంది, కొన్ని అయిష్టాలని భరించాల్సి వస్తుంది. అక్క పెళ్ళికి ముందు ఎలా ఉండేదో తెలుసా? మహారాణిలా ఉండేది. ఇంట్లో పెత్తనమంతా తందే. ఎంత పొగరుగా ఉండేదో, ఎంత అందంగా ఉండేదో. ఇప్పుడు అక్క ఎలా అయిపోయిందో గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. చెరసాల లాంటి ఆ ఇంట్లో ఎలా ఉండగలుగుతుందో తలుచుకుంటేనే ఏడుపొస్తోంది అఫ్జల్. అఫ్జల్కి మనసు బాహ్యంగా కనిపించేది నిజం కాకపోవచ్చు. మనకేం తెలుసు, ఆమె తన భర్తతో సంతోషంగా ఉందేమో, ఆమెకు ఆ జీవితం బాగానే ఉందేమో. అదే నిజమైతే నాకన్నా సంతోషపడేవాళ్ళు ఎవరుంటారు చెప్పు. అక్క సంతోషంగా ఉంటే చాలు, నాకు దూరమైనా పర్వాలేదు. తను బాధపడుతూ ఉంటేనే చూడలేను. తనెక్కడున్నా సుఖంగా ఉంటే చాలు అన్నాడు సాగర్. మనం మెల్లగా చీకట్లు ముసురుకోసాగాయి. ఆ చుట్టుపక్కల ఎక్కడా వీధి దీపాలు లేవు. మనం బయలుదేరటం మంచిది అన్నాడు లేచి నిలబడుతూ అఫ్జల్. సాగర్ కూడా లేచి నిలబడ్డాడు. అతనికి వారించే అవకాశం ఇవ్వకుండా ఎత్తి భుజం మీద వేసుకుని రాళ్లన్నీ రప్పల్ని దాటుకుంటూ రోడ్డు మీదకి నడిచాడు. ఇక హాస్టల్కి చేరుకునేటప్పటికీ భోజన సమయాన్ని సూచిస్తూ బెల్ మోగింది. ఇద్దరు రెండో బెల్లికి మెస్కు వెళ్ళి భోంచేశారు. భోజనాల తర్వాత హాస్టల్ విద్యార్థులందరూ ఆరు బయట పోగారు. ఉత్సాహంగా బాణాసంచా కాలుస్తూ ఒకరికొకరు దీపావళి శుభాకాంక్షలు తెలుపుకున్నారు. సాగర్ మాత్రం కిందకే దిగలేదు, రూమ్లోనే ఉండిపోయాడు. అతనికి తోడుగా అఫ్జల్ కూడా గదిలోనే ఉండిపోయాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you, thank you very much.